అట్లాంటిక్ తీరాల దగ్గర సెనెగల్ అనే చిన్న దేశంలో ప్రకృతిని ఆశ్చర్యపరిచే ఒక వింత రహస్యం ఉంది. అది లేక్ రెట్బా. సెనెగల్ ప్రజలు ప్రేమగా పిలిచే లాక్ రోస్ అంటే పింక్ సరస్సు. ఈ సరస్సు డకార్ అనే పెద్ద నగరానికి కేవలం 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. లేక్ రెట్బా సరస్సు నీటిలో ఉండే ఒక ప్రత్యేకమైన జీవి, డెనేలియలా సలీనా అనే చిన్న శైవలం. ఈ ఆల్గీ గాలిలోని సూర్యకాంతిని గ్రహించి నీటిలో బీటాకారోటిన్ అనే పదార్థాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ పదార్థమే నీటిని గులాబీ రంగులోకి మార్చుతుంది. లేక్ రెట్బాలో ఉప్పు పరిమాణం 30 నుండి 40% వరకు ఉంటుంది. అంటే ఒక లీటర్ నీటిలో 300 నుండి 400 గ్రాముల ఉప్పు. ఇది డెడ్ సీ తర్వాత ప్రపంచంలో అత్యధిక ఉప్పుగల నీటి సరస్సు. అధిక ఉప్పు స్థాయి వల్ల సాధారణ చేపలు లేదా ఇతర సముద్ర జీవులు ఇక్కడ పెరగలేవు, డెనేలియలా సలీనా ఆల్గీ తప్ప. ఇక్కడి స్థానిక ప్రజలకు ఉప్పు తవ్వడం ముఖ్యమైన జీవనాధారం. వారు ప్రతిరోజూ చేతులతో ఉప్పును తవ్వి గుట్టలుగా అమర్చుతారు. ఉప్పు తవ్వేటప్పుడు వారి శరీరాలను రక్షించుకోవడానికి ప్రత్యేకమైన షియా బటర్ను రాసుకుంటారు. టూరిస్టులు వస్తారు. వారు పడవల మీద తేలుతూ ఆ పింక్ నీటిని తాకి ఆశ్చర్యపోతారు. కొంతమంది ఫోటోలు తీసుకుంటారు. రాత్రివేళలో నీటిపై ప్రతిబింబించే చంద్రుడు ఈ సరస్సుని అద్భుతంగా మార్చేస్తాడు. కాని వాతావరణ మార్పులు, ఉప్పు తవ్వకాల వల్ల సరస్సు మునుపటి సొగసు తగ్గిపోతోంది. ఇప్పుడు స్థానికులు, పర్యావరణ కార్యకర్తలు లేక్ రెట్బా పరిరక్షణ కోసం పోరాడుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.